ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మానవ జీవిత విధానమునకు అవసరమైన నైతిక విలువలను సామాజిక జీవితమును గ్రహింప చేయగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకును సంతోషిస్తూ ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 28వ వచనము. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యకపోయిరి గనక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. ఈ మాటను బట్టి దేవుడు ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశము బయలుపరచబడుచున్నటువంటి ఈ గొప్ప దైవ సంకల్పము మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. రెండు విషయాలు మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిది ఏమిటనగా, తన మనస్సులో దేవునికి చోటు ఇవ్వకపోవడము. రెండవది, దేవునికి మనస్సు ఇవ్వలేనటువంటి ఆ జీవితానికి దేవుడు ఇస్తున్నటువంటి తీర్పు ఏమిటి అనగా, చేయరాని కార్యములకు, చెడు కార్యములకు వారిని అప్పగించబడుచు ఉంటారు అనేది జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. ఇట్టి సందర్భంలో స్నేహితులారా, మనల్ని మన జీవిత విధానమును మనం పరిశీలించుకున్నప్పుడు మనము వాడుచున్నటువంటి వస్తువులలో కొన్ని వస్తువులను మనం చూసినప్పుడు అవి మన్నిక కోల్పోయినటువంటివి, లేదా పనికి రాని వాటిగా పిలువబడుచున్నటువంటిది, లేదా ఉపయోగము లేనటువంటి వాడిగా ఉన్నటువంటి వస్తువులను మనం పడవేయడము, అమ్మివేయడము చేస్తూ ఉంటాం. ఎందుకంటే అవి అవసరతలు లేవు కాబట్టి ఆ స్థలమన్నా వేస్ట్ అవుతుందని, లేకుంటే సమయమన్నా వృధా అవుతుంది అని, లేదా ఆ వస్తువు నిరుపయోగంగా ఉన్నది అనే సందర్భాన్ని బట్టి అమ్మివేయడము, పడవేయడము మనం చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా దేవుడు మానవునికి మనస్సును ఇచ్చి ఉన్నాడు. ఆ మనస్సు ఎంతో సున్నితమైనది, ఎంతో ప్రాముఖ్యమైనది, ఎంతో విలువైనది. ఎందుకనగా మానవ మనస్సు అనేది దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క ఉద్దేశము ఈ లోకంలో బయలుపరచబడడానికి, అది మానవ జీవితాలను ఉద్ధరించడానికి ఉపయోగించవలసినటువంటి విధానమును బట్టి మానవునికి దేవుడు ఈ మనస్సును అనుగ్రహించి ఉన్నాడు. కానీ మానవుడు నేటి పరిస్థితులను నాటి పరిస్థితులను మనం చూసినప్పుడు తన ఇష్టానుసారంగా ప్రవర్తించుటకు, తన మనస్సుకు తోచిన దాన్ని చేస్తూ అపవిత్రమైన ఆజ్ఞను అతిక్రమించేటటువంటి అజ్ఞానముతో జీవించేటటువంటి క్రియలను జరిగిస్తూ సమాజానికి సృష్టించినటువంటి సృష్టికర్తకు నిరుపయోగమైన, పనికిరాని, దేవుని పనులకు చోటు ఇయ్యలేనటువంటి మనస్సుగా ఈరోజు ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అట్టి సందర్భములో ఆ నిరుపయోగమైన, దేవునికి చోటివ్వని ఆ పనికిరాని మనస్సు అనేది దేవునికి ఇష్టం లేదు కాబట్టి దేవుడు ఆ మనస్సును తన యొద్ద నుంచి తొలగిస్తాను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆ మనస్సు అనేది దేవునికి చోటు ఇయ్యలేదు కాబట్టి చేయరాని కార్యములకు, భ్రష్టటువంటి ఆ కార్యములకు ఇదిగో దేవుడు వారిని అప్పగిస్తాను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇక్కడ ఒక తీర్పును జ్ఞాపకం చేస్తున్నట్లు మనం చూడవచ్చు. ఎందుకంటే దేవుడు మానవులకు ఇచ్చినటువంటి గొప్ప నిధి ఏమిటి అని అంటే దేవుని యొక్క జ్ఞానము. ఆ జ్ఞానమునే తృణీకరిస్తే, ఆ జ్ఞానమునే నిరుపయోగముగా ఉపయోగించకుండా దుర్మార్గంగా ప్రవర్తిస్తే ఆ జ్ఞానము అనేది మన జీవితాల్లో నుంచి తీసివేయబడుచు ఉంటుంది. అదే దేవుని మనస్సు, అదే దేవుని యొక్క ఉద్దేశము, అదే దేవుని యొక్క సంకల్పము. కాబట్టి జ్ఞానము అనేది వెళ్ళిపోయినప్పుడు, మనస్సు అనేది వెళ్ళిపోయినప్పుడు, ఇదిగో మానవునికి వచ్చేటటువంటి విధానం ఏంటంటే పనికిరానటువంటి, నిరుపయోగమైనటువంటి, అజ్ఞానము కలిగినటువంటి పరిస్థితులే ఆ మనిషిని ఆవరిస్తాయి అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఎలాంటి విధంగా ఆ వ్యక్తి ప్రవర్తిస్తాడు అంటే 29, 30 వచనాలు మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుని మనస్సును కోల్పోయినటువంటి మానవుని బ్రతుకు ఏంటయ్యంటే అట్టివారు సమస్తమైనటువంటి దుర్నీతి చేత, దుష్టత్వము చేత, లోభము చేత, ఈర్ష్య చేత నిండుకొని మత్సరము, నరహత్య, కలహములు, కపటము, వైరము అను వాటితో నిండిన వారై, అంతేకాకుండా కొండగాండ్రును, అపవాదులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములారువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగ రహితులను, నిర్దాయులునై ఉంటారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇట్టి వాటి వలన, ఈ కార్యముల వలన వారికి వచ్చేటటువంటి లాభం ఏంటయ్యంటే మరణము, అనగా నష్టము, కోల్పోవుట, జీవితంలో అనుభవాన్ని అన్నింటినీ తన జీవితంలో నుంచి దూరం చేసుకొనుట అనే విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మన మనస్సును, మన యొక్క ఆలోచనను, మన యొక్క జ్ఞానమును ఎక్కడ మనము తృణీకరించుకుంటున్నాం, ఎక్కడ మనము తోసివేసుకుంటున్నాం, ఎక్కడ మనము అజ్ఞానముకు అవకాశం ఇస్తూ ఉంటున్నాం, మనం జ్ఞానముతో ఎందుకు ప్రవర్తించలేకపోతూ ఉంటున్నాం అనే ఆలోచన మనకు రావాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఒకానొక సందర్భంలో మనం చూస్తే ఇస్కరియోతు యూదా గురించి మనం చూసినట్లయితే అక్కడ ఆయనకు అవకాశం ఇస్తూ ఉంటున్నాడు. దుష్ట మనసును తీసివేసుకోవడానికి, చెడు జ్ఞానమును తీసివేసుకోవడానికి, తనను నాశనం చేస్తున్నటువంటి పరిస్థితులను తీసివేసుకోవడానికి దేవుడు అతనికి అవకాశం ఇస్తూ ఉంటున్నాడు. ఏమని? ఇదిగో ఈ పాత్రలో చేతి ముంచువాడే నన్ను అప్పగించువాడు. అపవాది చేత శోధించబడుతున్నాడు, దుష్ట మనసు చేత ఈడవబడుచున్నాడు, అవకాశం ఇచ్చినాడు. ఇదిగో నీవు నీ అజ్ఞానమును తొలగించుకో, నీ లోపమును తొలగించుకో, నీ దుష్ట మనసును తీసివేసి దేవుని మనస్సుకు అవకాశం ఇయ్యి అంటే ఇయ్యలేనటువంటి పరిస్థితిని బట్టి అతడు త్రోసివేయబడి అతని జీవితం ఏ విధంగా అంతమైందో మనం చూస్తాం. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు ధన్యతలలో ఒకానొక సందర్భంలో జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. నీవు 2 సార్లు 3 సార్లు నీ సహోదరునికి నువ్వు చెప్పి చూడు, అతడు పెద్దల యొద్దకు పిలిచినప్పుడు కూడా వినలేనప్పుడు నీకు అతడు విరోధి అని అతన్ని వదిలేసేయి అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ ఉదయకాల సమయమున మన మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు మనము విననులని ప్రజలుగా ఉంటున్నామా? అజ్ఞానముతో ప్రవర్తిస్తూ ఉంటున్నామా? దేవునికి మనస్సును చోటియనటువంటి దుర్మార్గత కలిగినటువంటి అలవాట్లకు మన మనస్సును ఇస్తూ ఉంటున్నామా? మన కుటుంబాన్ని చెడిపివేసే, మన జీవితాన్ని చెడిపివేసే, మన ఆలోచనలను, మనకున్నటువంటి జ్ఞానమును తృణీకరించేటటువంటి మనస్సుకు మనం ఏమైనా స్థలమిస్తూ ఉంటున్నామా? మనల్ని మనము దేనికి అప్పగించుకుంటున్నాం అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం మన జీవితాలను పరిశీలించుకుంటున్నప్పుడు ఏ మనస్సుకు మనం బానిసలమవుతూ ఉంటున్నాం? దేనిని మనము కలిగి ఉండాలని ఇష్టపడుతూ ఉంటున్నాం? దేనికి మనల్ని మనం అప్పగించుకొనుచుని ఉన్నాం? దేవుడు అంటున్నాడు, నీ మనస్సు నాకు కావాలి, నీ మనస్సులో జ్ఞానం ఉండాలి, నీ మనస్సులో తెలివి ఉండాలా. నీ మనస్సు అనేది క్షేమాన్ని, భద్రతను, దీవెనను, ఆశీర్వాదమును, సుగుణములను ప్రచురము చేసేదిగా ఉండాలి. దుష్ట మనసై ఉండకూడదు అనేది దేవుని సంకల్పము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయంను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇటు సమయంలో విన్న వాక్యం మా జీవితంలో ఫలభరితము చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఒకవేళ మేము ఏ మనస్సుకు మా జీవితాలను అప్పగించుకుంటున్నాం, ఆ దుష్టత్వము కలిగిందా, అది మేలుకరమైందా అని ఆలోచన ఈ దినమున మాకు కలగజేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ దుష్టత్వం అయితే అది సమస్త విధములైనటువంటి కీడులకు మమ్మల్ని ఏ విధంగా ఈడ్చుకొని పోతుంది. ఒకవేళ జ్ఞానము కలిగినదైతే నీ యొక్క సన్నిధిని అనుభవింపచేస్తూ ప్రేమ, ఆప్యాయత, అనురాగము, గౌరవ మర్యాదలు ఏ విధంగా పొందుకోగలుగుతుంది అని జ్ఞాపకం చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో బాధపడుచున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేస్తున్న. ప్రత్యేకముగా ఈ అకాల వర్షములను బట్టి పంటలను కోల్పోతూ ఉంటున్నటువంటి, ఇదిగో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. ఇదిగో తండ్రి, పంటలకు నష్టము చేసేటటువంటి పరిస్థితులను మీరు దూరపరిచి వారికి కావలసినటువంటి సహాయమును, కృపను అనుగ్రహించి ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదములతో నింపి ప్రతి బిడ్డ జీవితంలో ఈ దిన జరగాలి అని ప్రార్థన చేస్తున్న ప్రతి ప్రార్థనను అంగీకరించి ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.